హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను. మా ఫ్రెండ్ బిర్యానీ చేస్తాడంట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం మా ఫ్రెండ్ నా రూమ్కి వచ్చాడు. ఈరోజు మిక్స్డ్ బిర్యానీ చిట్టు ముత్యాల రైస్ వేస్తున్నాను. అందులో కావాల్సినవి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పీతలు, చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఈ మసాలా సరుకులు. ఓకే, రెండు స్పూన్లు నూనె వేసుకున్నాం. దీంట్లోకి కరివేపాకు కొద్దిగా, కొద్దిగా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొద్దిగా. ఉల్లిపాయలు వేగాక ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయి దీంట్లోకి టమాటా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పీతలు వేసుకోవాలి. పీతలు వేసుకుని ఇలా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పీతలు కొంచెం ఫ్రై అయినాయి కాబట్టి ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు పీతలు కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు చికెన్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పీతలు చికెన్ మగ్గినాయి కాబట్టి దీంట్లోకి మనం పసుపు, ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ జీరా పౌడరు, ఒక స్పూన్ ధనియాల పౌడరు, కారం రెండు స్పూన్లు. ఇలా కలుపుకొని కొంచెంసేపు మగ్గించుకొని తర్వాత నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి కళ్ళు వేసుకుంటున్నాను. సరిపోతే మళ్ళీ వేసుకుందాం, నేను కొద్దిగా వేసాను. ఓకే, ఇందులోకి నీళ్ళు పోసుకోవాలి. బాగా ఫ్రై అయినాయి కాబట్టి నీళ్ళు పోసుకొని కలుపుకొని అది దగ్గర అయ్యేంత వరకు మనం ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని పక్కన అలా ఉంచుకోవాలి. మూత పెట్టుకుని ఉంచుకోవాలి గ్యాస్ మీద. ఇప్పుడు కూర కొంచెం దగ్గర అయింది కాబట్టి దీంట్లో గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే చిట్టు ముత్యాల రైస్లోకి వేసుకోవాలన్నమాట. ఇది తర్వాత ప్రాసెస్ నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే, ఇప్పుడు చిట్టు ముత్యాలు బిర్యానీ వేస్తున్నాను కాబట్టి దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి మళ్ళీ తర్వాత వేసుకోవాలి. ఇందులోకి మసాలా సరుకులు ఎండుమిర్చి, లవంగాలు, అల్లికాయ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇంకా జాంపత్రి. ఓకే, కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ పోసుకోవాలి. చిట్టు ముత్యాల రైస్ చూడండి ఇలా చిన్నగా ఉంటాయి.
చిట్టి ముత్యాల
రైస్ బాస్మతి రెండు కలిపి నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నా. ఒకటి చిట్టు ముత్యాల రైస్ వచ్చి రెండు గ్లాసులున్నర, బాస్మతి రైస్ వచ్చి రెండు గ్లాసులున్నర, రెండు కలుపుకొని నానబెట్టుకుని వడబెట్టుకుని పట్టుకున్నప్పుడు దీన్ని వీటిని ఇలా కలదిప్పుకోవాలా, ఇలా మెదుపుకోవాలి. ఈ రైస్ బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో కారము, గరం మసాలా, ధనియాల పౌడరు, జీరా పౌడర్ అన్నీ వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి దీంట్లో. ఓకే, ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రైస్ కొద్దిగా ఫ్రై అయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, రైస్ కింద మాడకూడదు. అప్పుడు చిట్టుమిర్చిలో బిర్యానీ రైస్ చాలా బాగుంటుంది టేస్ట్. కల్లుప్పు, పసుపు ఒక అర స్పూను, ధనియాల పౌడరు ఒక స్పూను, జీరా పౌడరు అర స్పూను, కారము రెండు స్పూన్లు వేసుకోవాలి, ఒకటి రెండు, గరం మసాలా ఒక స్పూను, మళ్ళీ లాస్ట్ వేసుకుందాం. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు వీటిని శుభ్రం కలుపుకోవాలి. బాగా చక్కగా కలుపుకొని బాగా ఫ్రై అవ్వాలి. రైస్ ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు రైస్ బాగా ఫ్రై అయినాయి. దీంట్లో మనం ఇందాక చికెను పీతలో కూర వండుకున్నాం కదా దగ్గరగాను, ఇది ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇందాక నీళ్ళు కొలత పెట్టుకున్నాను కదా, అవి ఇప్పుడు వే వేడి చేసుకుని ఇప్పుడు బిర్యానీ పోసుకోవాలి. నాలుగున్నర గ్లాసులకి తొమ్మిది గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి ఇందులోను. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఇందులో అన్నీ కరెక్ట్గా సరిపోయినా చూసుకుందాం, ఉప్పు, మసాలా సరుకులు ఇవన్నీ. ఓకే, కొంచెం ఉప్పు తక్కువ అవుతుంది, వేసుకుంటే సరిపోద్ది. బిర్యానీ కొంచెం దగ్గర అయ్యింది. ఇది ఇలా కలుపుకొని దీనిపైన కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. పైన వేసుకొని దమ్ వేసుకోవాలి. అప్పుడు దమ్ వేస్తున్నాము. దమ్ము కడాయి పెట్టుకొని ఇది వేడెక్కాక అప్పుడు మనం బిర్యానీ పెట్టుకొని దమ్ వేసుకోవాలి. ఇప్పుడు కడాయి వేడెక్కింది. ఇప్పుడు మనం బిర్యానీ దీని మీద పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు పెట్టుకుంటే దమ్ అయిపోద్ది చిట్టి ముత్యాల రైస్. ఓకే, బిర్యానీ ఓకే దగ్గర అయింది, ఉడికిపోయింది. మనం దమ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం దమ్ వేసుకున్న బిర్యానీ ఎలాగుందో ఒకసారి చూద్దాం. Wow, super! ఇప్పుడు దీన్ని కలదిప్పుకోవాలా. చిట్టి ముత్యాలు బాస్మతి రైస్, పీతలు, చికెను మిక్స్డ్ బిర్యానీ. ఇందాక మనం చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది, ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి Chicken Curry. దీని మన చిట్టి ముత్యాలు బిర్యానీలోకి Chicken Curry ఒక రెండు స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ఇందులో కావాల్సినవి ఉల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలి. టమాటా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయలు ఎగినాయి కాబట్టి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇలా తిప్పుకోవాలి బాగా కలిసేటట్టుగా. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా మనం కలుపుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు మెత్తబడ్డాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం మగ్గకుండా నీళ్ళు వేసుకోవాలి తర్వాత. ఇప్పుడు ఇందులోకి చికెన్ ఫ్రై అయింది కొంచెం. ఇందులోకి కల్లుప్పు, అర స్పూను కా పసుపు, ఒక అర స్పూను జీరా పౌడరు, ఒక స్పూను ధనియాల పౌడరు, కారం ఒక స్పూనున్నర. ఇప్పుడు దీన్ని శుభ్రం కలు కలబెట్టుకొని కొంచెం మసాలాలు ఆయిల్ ఫ్రై అయ్యేదాకా కలబెట్టుకోవాలా. కలబెట్టుకొని ఒక రెండు నిమిషాలు దగ్గర ఒక మసాలా ఫ్రై అయ్యకుండా మనం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మసాలాలు బాగా ఫ్రై అయినాయి, బాగా ముక్కలు బాగా తగులుకున్నాయి. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళు పోసుకోవాలి. ఒక రెండు గ్లాసులు అయితే చాలు. అదే చిన్న గ్లాసు, పెద్ద గ్లాసు కాదు, టీ గ్లాసులు అంటే రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని బాగా దగ్గర అయ్యేదాకు మనం ఉడకబెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు దగ్గరైనాయి కాబట్టి ఇందులో మనం కొద్దిగా పచ్చిమిర్చి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కరివేపత్త కొంచెం కలదుప్పుకొని కొంచెం దగ్గర అయ్యేదాకా ఒక ఐదు నిమిషాల్లో అయితే దగ్గర అయిపోద్ది. కలదుప్పుకొని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో ఇప్పుడు మన దగ్గర అయింది కాబట్టి లాస్ట్లో ఒక అర స్పూన్ గరం మసాలా, ఫైనల్ టచింగ్ కొత్తిమీర, కరివేపాకు. చికెన్ కూర రెడీ. చికెన్ రెడీ, చిట్టి ముత్యాల బిర్యానీ రెడీ. ఇందులో చికెన్ గ్రేవీ కలుపుకొని టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
మ్మ్.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.